3 నెలల పసికందును అమ్ముతున్న ముఠాని పోలీసులు అరెస్ట్ చేసిన సంఘటన మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. సభ్య సమాజం తలదించుకునేలా చేశారు కొందరు మహిళలు. వీరు ఆడబిడ్డలే అన్నది మరిచారో ఏమో, అంగట్లో ఆడబిడ్డను అమ్మకానికి బేరం పెట్టారు. ఓ స్వచ్ఛంద సంస్థ ద్వారా వీరి గుట్టు రట్టయింది. అక్షరజ్యోతి ఫౌండేషన్కి చెందిన మహిళలు తమకు ఆడపిల్ల కావాలని స్ట్రింగ్ ఆపరేషన్ చేయగా మేడ్చల్ జిల్లా మేడిపల్లి మండలం ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని రామకృష్ణ నగర్లో శోభారాణి ఫస్ట్ ఎయిడ్ సెంటర్లో ఆర్ఎంపీ వైద్యురాలు శోభారాణి ఈ పని చేస్తుందని ఆమెని సంప్రదించగా అమ్మాయిని 4.5 లక్షలకు ఇప్పిస్తామని ఫోన్ ద్వారా చెప్పడంతో ముందుగా 10,000 అడ్వాన్స్గా చెల్లించి బుధవారం నాడు పాప కోసం వారు క్లినిక్ రాగా వేరే మహిళ అక్కడకు ఓ పాపతో వచ్చి వీరికి అప్పగించారు. దీంతో సంస్థ మహిళలు పోలీసులకు, మీడియాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వగా పోలీసులు చేరుకొని వీరందరినీ పోలీస్ స్టేషన్కు విచారణ కోసం తరలించారు.
ఏం చేస్తారు?
రిలయన్స్ మార్ట్ ఉందా?
Real estate.
Reliance mart సందులో.
మరి ఇందులోకి ఎందుకు వచ్చారు?
జస్ట్ వచ్చా, పరిచయం తెలుసు కాబట్టి వచ్చాను. సంబంధం లేదు.
చాలా నుంచి నిఘా చేస్తున్నారట, పట్టుకున్నారు పాప.
ఇంతకుముందు ఏమైనా ఇలా చేశారా?
సార్?
ఇంతకుముందు ఏమన్నా?
నాకు తెలియదు సార్.
ఎస్ఆర్ న్యూస్లకే అమ్ముతానే డీల్ అయింది 4 లక్షలకు.
అన్నా కాబట్టి చూపించుకొని వచ్చాం.
రాహుల్ సార్, సార్ మన 10,000 అడ్వాన్స్ సెంటర్ అంతే. మరి ఏంది ఇది ఎంత? ఆ పాప ఎవరు, ఎందుకు అమ్ముతున్నారు? మరి ఏంది, ఎవరు పాప ఆమె?
అది ఒక ఆయన ఉన్నాడు సార్, అంటే సాదుకోలేడు అని చెప్తే నేను తీసుకొని వచ్చాను. అది వాళ్ళు అడిగారు సార్.
అట్లా అట్లా ఉండదు కదా సిస్టమ్. ఎట్లుంటది? అందరికీ అలా శిశు సంక్షేమం వాళ్ళంతా ఉంటారు, వాళ్ళకి ఫోన్ చేయాలి, చేయాలని చేయాలి. ఊరికి నేను ఎంత చదువుకుంటానని చెప్తే ఒక డాక్టర్ అమ్మాయి ఉండి మీరు
ఆమె మ్యారేజ్ బ్యూరో ఉన్నది సార్.
ఎవరు ఆమె? ఒక ఆమె అంటే ఎక్కడ?
పద్మ అంటే ఘట్కేసర్.
పట్టుకేశారు. మీది బొడుపల?
అయితే ఆంటీ ఒక ఆమె అన్నదట కదా, ఒక ఆమె పాపను చదువుకోలేకపోతాను, ఎవరికైనా ఇస్తానని అక్కకి చెప్పింది.
పాప సాదుకున్నా
చదువుకోలేకపోతాను నేను.
అంటే సంరక్షణ చేయలేకపోతున్నా విషయం అమ్ముతాను.
చదువుకోవడానికి.
ఊరికి అమ్ముతానది, ఏమికి అమ్ముతాను?
అమ్మడం కాదు సార్, ఎవరికైనా చదువుకోవడానికి ఇస్తా అని చెప్పిందంట ఆంటీ.
నీకు నీకు ఎలా తెలిసింది కాంటాక్ట్ ఎట్లా?
చదువుకోవడానికి ఎన్నో
డాక్టర్ అమ్మకి, డాక్టర్ అమ్మకి అంతా రాసుకున్నారు. డాక్టర్ అమ్మకి నీకు ఎట్లా కాంటాక్ట్, ఎట్లా పరిచయం?
సంబంధాలు చూస్తారు.
సంబంధం మ్యారేజ్ బ్యూరో ద్వారా.
ఆంటీకి ఆమెకు.
సార్, ఈయన
సార్ నమస్కారం సార్.
మీ పేరేంటమ్మా?
సార్ సార్ నమస్తే సార్, రమేష్ సార్.
అమ్మా, మొత్తం ప్రూఫ్స్ ఉన్నాయి.
ఆయన దగ్గర.